హిందూ మత విశ్వాసాల ప్రకారం శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం కావాలి అంటే శుక్రవారం రోజు కొన్ని పరిహారాలు పాటించాలి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మీం హ్రీం సిద్ధయే అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి ఫోటో ముందు పంచముఖ దీపం వెలిగించాలండి. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదలతో పాటు డబ్బు బాగా పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఈ పరిహారం తప్పకుండా పాటించండి. బాగా సంపాదించిన తర్వాత కూడా మీరు ఆర్థిక కొరత ఏర్పడుతుంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక్క రూపాయి నాణాన్ని పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. అనంతరం ఈ నాణాన్ని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తూ ఉంటారండి. శుక్రవారం నాడు కనకధారా స్తోత్రం పఠిస్తే చాలు, చాలా మంచిదండి. ఈరోజు కనకధారా స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. అలానే లక్ష్మీదేవిని పూజలో గులాబీ పువ్వులు సమర్పించడం చాలా చాలా విశిష్టమైనదండి. శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు సమర్పించడం ద్వారా సంపద దేవత అయిన లక్ష్మీ ఆశీర్వాదాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మనలో చాలామంది నిద్రపోయే ముందు అన్ని లైట్స్ని ఆపేసి పడుకుంటాం కదా, అంటే చీకట్లో నిద్రపోవడం అలవాటు. అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకండి. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి, లేదా ఈ దిశలో ఒక చిన్న బల్బుని అమర్చుకోండి. ఇలా గనక చేయడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేస్తుంది మార్గం సులభంగా ఉంటుందండి. ఫలితంగా ఆమె తనకు వెంట ఇంట్లో సంపద తీసుకొస్తుంది అని అంటుంటారు. లక్ష్మీదేవి సంతృప్తి పరచాలి అంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చండి. ఫలితంగా మీ ఇంట్లో డబ్బుకు కొరత అనేది ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవిని గులాబీ పువ్వులను సమర్పించాలండి. ఫలితంగా వారి దాంపత్యం సుఖంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం తులసి మొక్కకు పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించడం, తులసి మొక్క ముందు చేతులు జోడించి మీ కోరిక నెరవేరాలని ప్రార్థించడం వల్ల కూడా మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయని చెప్పి శాస్త్ర నిపుణులు చెప్తున్నారండి. ఆవును పూజించడం ద్వారా కూడా మనకి ఎన్నో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించడం వల్ల లక్ష్మీదేవి వారికి ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదం ఇస్తుందని చెప్పి నమ్ముతారు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవుకు పచ్చగడ్డి ఆహారం తినిపిస్తే మంచిది అని అంటారు.
శుక్రవారం రోజు నెయ్యి, బెల్లాన్ని కలిపి ఆహారం ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఉన్నటువంటి డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉన్నా కూడా అది పోతుందండి. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మీరు పొందుతారని చెప్పాలి. మీకు మీ ఇంట్లో కనుక మనీ ప్లాంట్ ఉందనుకోండి, పోనీ నాటాలనుకుందాం లేదా మార్చాలనుకున్న శుక్రవారం చాలా చాలా బెస్ట్ అండి. ఈరోజు చాలా చాలా ఉత్తమమైనది. శుక్రవారం కొత్త మనీ ప్లాంట్ని ఇంటికి తీసుకొస్తే చాలా మంచిది. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత మనీ ప్లాంట్కు కొన్ని పచ్చి పాలు పోయాలండి. దీంతో కూడా మీకు డబ్బు రాక వేగవంతంగా ఉంటుంది. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాస్ తీసుకుని అందులో కళ్ళు ఉప్పు వేసుకుని 2 లవంగాలను కూడా వేసి మీ ఇంటిలో ఏదైనా ఒక మూలన పెట్టి చూడండి. ఆ విధంగా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయి ఆధ్యాత్మిక అని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఇల్లాల్ని ఇంటి మహాలక్ష్మిగా పూజిస్తూ ఉంటారు కదా. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఏదైనా బహుమతి తీసుకొని రావాలండి. లేదా మీకు నచ్చిన మిఠాయిలను కానీ తీసుకువచ్చి మీ భార్యకి ఇవ్వండి. ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు తలెత్తవు. జీవితంలో ఉన్నత శిఖరాలకు అధిరోహిస్తారని చెప్పి చెప్తారు. అయితే శుక్రవారం రోజున ఎవ్వరికీ డబ్బు ఇవ్వడం వంటివి చేయకూడదండి. ఒకవేళ ఈ రోజున మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి తిరిగి రావడం చాలా కష్టంగా మారుతుంది. అలాగే ఈరోజు అప్పులు తీసుకోవడం కూడా చేయకూడదు. ఇలా చేయడం వలన ఏంటంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. మీ డబ్బు ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే దానిని పొందడానికి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదార వేయడం వల్ల చాలా మంచిది. ఇలా చేయడం వలన ఏంటంటే మీ చిక్కుకున్నటువంటి డబ్బులు త్వరలో మీకు వస్తాయి. శుక్రవారం రోజు మాంసం తినడం, మద్యం సేవించడం వంటి వాటి జోలికి కూడా వెళ్ళకూడదు. ఈరోజు కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ప్రతి శుక్రవారం ఇలానే అలవాటు చేసుకోవాలండి. ఈ విధంగా చేస్తే మంచిది. శుక్రవారం మ్యాక్సిమం తెల్లని దుస్తులను ధరించడం వలన లక్ష్మీ దేవి పూజ చేసి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలండి. అనంతరం ఈ నైవేద్యాన్ని ఇంటిలో ఆడపిల్లలకు ప్రసాదంగా పంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. శుక్రవారం రోజున పంచదార ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరికైనా పంచదార ఇస్తే మీ జాతకంలో శుక్రుడు బలహీన పడిపోతాడంట. శుక్రుడు అసంతృప్తి చెంది మీ ఆర్థిక పరిస్థితులను క్షీణించేలా చేసే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటికి ప్రధాన ద్వారం ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇలా విధంగా చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. తద్వారా మీకు అదృష్టం మరియు మంచి ఆరోగ్యం కూడా లభిస్తాయండి. మహాలక్ష్మీదేవి క్షీరసాగర సముద్రం నుండి అవతరించింది కనుక సముద్రంలో ఉండే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రాత్రిపూట ఉప్పు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలండి. మరుసటి రోజు ఆ ఉప్పుని ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేసిన ఏంటంటే మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ఆనందం, ప్రశాంతత ఉండాలనుకుంటే శుక్రవారం పేదలకు దానం చేయండి. దీంతో మీ ఇల్లు ఎల్లప్పుడూ సంపదలతో తులతూగుతుంది. శుక్రవారం రోజు శ్రీ యంత్రాన్ని పూజించడం వలన కూడా మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి, ఆర్థిక సంక్షోభం అనేది తొలగిపోతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన తామర పువ్వులు సమర్పించాలి. ఇలా చేస్తే భక్తుల పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం రాత్రి దక్షిణావర్త శంఖంలో నీరు నింపి మహావిష్ణువుకు జలాభిషేకం చేస్తే సమస్యలన్నీ తీరిపోతాయండి. ఈ విధంగా చేసినట్లయితే ఆ శుక్రవారం రోజున లక్ష్మీదేవి మన ఇంటిలో అడుగు పెడుతుంది. ఎక్కడికి వెళ్ళదండి. మనకు కావాల్సిన సిరి సంపదలు, అష్టైశ్వర్యాలను ఇస్తుందండి. మనం తెలిసి తెలియక కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం కదా, ఆ పొరపాట్లు అస్సలు చేయకూడదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.